వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా, నీకు సన్నా జాజులు తెస్తామమ్మా. సోమవారం నాడు వస్తామమ్మా, నీకు సన్నా జాజులు తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా, నీకు మల్లె పూలు తెస్తామమ్మా. మంగళవారం నాడు వస్తామమ్మా, నీకు మల్లె పూలు తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా, నీకు బంతే పూలు తెస్తామమ్మా. బుధవారం నాడు వస్తామమ్మా, నీకు బంతే పూలు తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా, నీకు గులాబీ పూలే తెస్తామమ్మా. గురువారం నాడు వస్తామమ్మా, నీకు గులాబీ పూలు తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా, నీకు పసుపు కుంకుమలిస్తామమ్మా. శుక్రవారం నాడు వస్తామమ్మా, నీకు పసుపు కుంకుమ తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మా, నీకు చీర సారీ తెస్తామమ్మా. శనివారం నాడు వస్తామమ్మా, నీకు చీర సారీ తెస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా, నీకు మంగళహారతులిస్తామమ్మా. ఆదివారం నాడు వస్తామమ్మా, నీకు మంగళహారతులిస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మా, నీ కొండకు మేము వస్తామమ్మా. పౌర్ణమి నాడు వస్తామమ్మా, నీకు పులిహోర గారెలు తెస్తామమ్మా.
పౌర్ణమి నాడు వస్తామమ్మ, నీకు పులిహోర గారెలు తెస్తామమ్మ. వస్తాం వస్తాం వస్తామమ్మ, నీ కొండకు మేము వస్తామమ్మ. వస్తాం వస్తాం వస్తామమ్మ, నీ కొండకు మేము వస్తామమ్మ. అమావాస్య నాడు వస్తామమ్మ, నీకు నిమ్మ జ్యోతులు ఇస్తామమ్మా. అమావాస్య నాడు వస్తామమ్మ, నీకు నిమ్మ జ్యోతులు ఇస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మ, నీ కొండకు మేము వస్తామమ్మా. వస్తాం వస్తాం వస్తామమ్మ, నీ కొండకు మేము వస్తామమ్మా. జయ దుర్గా భవానీ మాతకు జై. జయ ఆదిపరాశక్తికి జై. కంచి కామాక్షికి జై. మధుర మీనాక్షికి జై. కలకత్తా కాళీమాతకు జై.